అదే చెట్లలో ఎత్తే అది పోతుంది అది ఏ చెట్లు అయితే పోతుంది అది దాని
ఏమన్నా పోతే పోనీ లే లే వదిలే పోతుంది.
అరే ఆగరా ఆగరా.
అది ఏ చుట్టుకుంటుంది అది అంతే, అది ఏం చేయదు.
అది ఏం ఏది ఎంత అంత పీకేది ఏం లేదు, వచ్చేది ఏం లేదు.
ఒకటే తలకాయ రెండు తలకాయ కాదు అది
ఏ రెండు ఉంటాయి.
ఒకటే తలకాయ తోకనే అట్లా కనబడుతుంది
అరే ఏరు అరే ఏ, మంక.
అట్లా అనిపిస్తుంది.
అది ఏమనదు కానీ అట్లా ఇగో తలకాయ ఈడున్నది దాన్ని.
అరే నాయన దండం పెడతారా నువ్వు వచ్చి పెట్టరా అది నీ నువ్వేంరా నువ్వు ఏం షో చేస్తాను ఇది పైన పుక్క అందులో పోకినట్టు అరే ఇటు.
వదిలే పోతే
చెట్లకు పోతుంది పోనీ
అదే ఆ, అరే ఓ అరే నా మాట రా పవన్ బట్టి ఉన్నారు నువ్వు అన్న అన్న పోరు మీరు పోరు పోరు, పోరు.
చచ్చిపోతుంది అది.
చిన్న పోరు. ఏయ్. అరే
అన్న డేర్ బాగానే ఉన్నది.
ఆ, వాడు తాగినా అనుకో.
అన్నకు డేర్ బాగా
అదే చెట్లలో ఎత్తే అది పోతుంది అది ఏ చెట్లు అయితే పోతుంది అది దాని ఏమనే
ఏమన్నా పోతే పోనీ. లే లే వదిలే పోతుంది.
అరే ఆగరా ఆగరా.
అది ఏ చుట్టుకుంటుంది అది అంతే, అది ఏం చేయదు.
అది ఏం ఏది ఎంత అంత పీకేది ఏం లేదు, వచ్చేది ఏం లేదు.
ఒకటే తలకాయ రెండు తలకాయ కాదు అది
ఏ రెండు ఉంటాయి.
ఒకటే తలకాయ తోకనే అట్లా కనబడుతుంది
అరే ఏరు అరే ఏ, మంక.
అట్లా అనిపిస్తుంది.
అది ఏమనదు కానీ అట్లా ఇగో తలకాయ ఈడున్నది దాన్ని.
అరే నాయన దండం పెడతారా నువ్వు వచ్చి పెట్టరా అది నీ నువ్వేంరా నువ్వు ఏం షో చేస్తాను ఇది పైన పుక్క అందులో పోకినట్టు అరే ఇటు.
వదిలే పోతే
చెట్లకు పోతుంది పోనీ
అదే ఆ, అరే ఓ అరే నా మాట రా పవన్ బట్టి ఉన్నారు నువ్వు అన్న అన్న పోరు మీరు పోరు పోరు, పోరు.
చచ్చిపోతుంది అది.
చిన్న పోరు. ఏయ్. అరే
అన్న డేర్ బాగానే ఉన్నది.
ఆ, వాడు తాగినా అనుకో.
అన్నకు డేర్ బాగా
అదే చెట్లలో ఎత్తే అది పోతుంది అది ఏ చెట్లు అయితే పోతుంది అది దాని ఏమనే
ఏమన్నా పోతే పోనీ. లే లే వదిలే పోతుంది.
అరే ఆగరా ఆగరా.
అది ఏ చుట్టుకుంటుంది అది అంతే, అది ఏం చేయదు.
అది ఏం ఏది ఎంత అంత పీకేది ఏం లేదు, వచ్చేది ఏం లేదు.
ఒకటే తలకాయ రెండు తలకాయ కాదు అది
ఏ రెండు ఉంటాయి.
ఒకటే తలకాయ తోకనే అట్లా కనబడుతుంది
అరే ఏరు అరే ఏ, మంక.
అట్లా అనిపిస్తుంది.
అది ఏమనదు కానీ అట్లా ఇగో తలకాయ ఈడున్నది దాన్ని.
అరే నాయన దండం పెడతారా నువ్వు వచ్చి పెట్టరా అది నీ నువ్వేంరా నువ్వు ఏం షో చేస్తాను ఇది పైన పుక్క అందులో పోకినట్టు అరే ఇటు.
వదిలే పోతే
చెట్లకు పోతుంది పోనీ.
అదే ఆ, అరే ఓ అరే నా మాట రా పవన్ బట్టి ఉన్నారు నువ్వు అన్న అన్న పోరు మీరు పోరు పోరు, పోరు.
చచ్చిపోతుంది అది.
చిన్న పోరు. ఏయ్.
అరే
అన్న డేర్ బాగానే ఉన్నది.
ఆ, వాడు దాన్నేమన్నా అనుకో.
అన్నకు డేర్ బాగానే
అరే చెట్లు ఎత్తే అది పోతుంది అది ఏ చెట్లు అయితే పోతుంది అది దాని
ఏమన్నా పోతే పోనీ. లే లే వదిలే పోతుంది.
అరే ఆగరా ఆగరా.
అది ఏ చుట్టుకుంటుంది అది అంతే, అది ఏం చేయదు.
అది ఏం ఏది ఎంత పీకేది ఏం లేదు, వచ్చేది ఏం లేదు.
ఏ గుండె ఒకటే తలకాయ, రెండు తలకాయ కాదు అది.
ఏ రెండు ఉంటాయి.
ఒకటే తలకాయ తోకనే అట్లా కనబడుతుంది.
అరే ఏరు అరే ఏ, మంక.
అట్లా అనిపిస్తుంది.
అది ఏమనదు కానీ అట్లా ఇగో తలకాయ ఈడున్నది దాన్ని.
అరే నాయన దండం పెడతారా నువ్వు వచ్చి పెట్టరా అది. నీ నువ్వేంరా నువ్వు ఏం షో చేస్తాను ఇది పైన పుక్క అందులో పోకినట్టు అరే బే.
వదిలే పోతే
ఏ చెట్లకు పోతుంది పోనీ.
అరే ఆ, అరే ఓరు అరే నా మాట రా పవన్ బట్టి ఉన్నారు నువ్వు అన్న అన్న పోరు మీరు పోరు మీరు పోరు.
చచ్చిపోతుంది అది.
చిన్న పోరు ఏయ్. అరే
అన్న డేర్ బాగానే ఉన్నది.
ఆ, వాడు దాన్నేమన్నా అనుకో.
అన్నకు డేర్ బాగానే
అరే చెట్లు ఎత్తే అది పోతుంది అది ఏ చెట్లు అయితే పోతుంది అది దాని ఏమనే
ఏమన్నా పోతే పోనీ. లే లే వదిలే పోతుంది.
అరే ఆగరా ఆగరా.
అది ఏ చుట్టుకుంటుంది అది అంతే, అది ఏం చేయదు.
అది ఏం ఏది ఎంత పీకేది ఏం లేదు, వచ్చేది ఏం లేదు.
ఏ గుండె ఒకటే తలకాయ, రెండు తలకాయ కాదు అది.
ఏ రెండు ఉంటాయి.
ఒకటే తలకాయ తోకనే అట్లా కనబడుతుంది.
అరే ఏరు అరే ఏ, మంక.
అట్లా అనిపిస్తుంది.
అది ఏమనదు కానీ అట్లా ఇగో తలకాయ ఈడున్నది దాన్ని.
అరే నాయన దండం పెడతారా నువ్వు వచ్చి పెట్టరా అది. నీ నువ్వేంరా నువ్వు ఏం షో చేస్తాను ఇది పైన పుక్క అందులో పోకినట్టు అరే బే.
వదిలే పోతే
ఏ చెట్లకు పోతుంది పోనీ.
అరే ఆ, అరే ఓరు అరే నా మాట రా పవన్ బట్టి ఉన్నారు నువ్వు అన్న అన్న పోరు మీరు పోరు మీరు పోరు.
చచ్చిపోతుంది అది.
చిన్న పోరు ఏయ్ అరే
అన్న డేర్ బాగానే ఉన్నది.
ఆ, వాడు దాన్నేమన్నా అనుకో.
అన్నకు డేర్ బాగానే.